రక్షకుడైన యేసు క్రీస్తు అతి దివ్యమైన శ్రేష్టమైన నామములో దేవుని బిడలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాను. ఆశ్చర్యకరుడైన దేవుని మహాకృపను బట్టి గతించిన తొమ్మిది దినాలు ప్రభు తన కృపలో మనల్ని భద్రపరచి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో పదవ దినం మనకు దయా కిరీటముగా దేవుడు ధరింపచేశారు. అందుకు దేవదేవునికి స్తోత్ర ఘనత మహిమ ప్రభావము కలుగునుగాక. ప్రియులారా, ఈ పూట ఒక చక్కని మాట మీ కొరకు పరిశుద్ధ లేఖనములో నేను వివరించాలి అని ఆశిస్తున్నాను. యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్న దినాలలో ఎన్నో ఉపమానాలు చెప్తూ దైవ రాజ్యాన్ని గూర్చి బోధిస్తూ వచ్చారు. ఇంచుమించు ముప్పై తొమ్మిది ఉపమానాల వరకు ప్రభు బోధించినట్లు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకు తెలియచేస్తుంది. అయితే ఈ పూట మన ఆధ్యాత్మిక జీవితాల క్షేమాభివృద్ధి కొరకు, ఎదుగుదల కొరకు ప్రభు మన ఎడల ఆశిస్తున్న ఆకాంక్షను ఒక చిన్న ఉపమాన రీతిగా మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తున్నాను. లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వాక్య భాగంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించిన సరి, లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పెను. గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక ఉపమానం తెలియచేయుచున్నాడు. ఆ ఉపమానములో తోటమాలి తోట యజమానిని బ్రతిమలాడుతున్న ఈ మాట మనం చదివాం. ఆ తోటమాలి అంటాడు యజమానితో, అయ్యా, దాని చుట్టూ త్రవ్వుతా, ఎరువేస్తా, ఈ సంవత్సరం ఉండని, ఒకవేళ అది ఫలించకపోతే మీరన్నట్లే దాన్ని నరికి వేద్దాం. ఈ ఉపమానములో వ్రాయబడిన సత్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
ఒక మనుష్యునికి ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టుని నాటించాడు. తగిన కాలం వచ్చింది, అది కాపు కాయాలి, అనగా ఫలములు ఇవ్వాలి. ఆ తోట యజమానికి తెలుసు ఇది ఏ కాలానికి ఫలిస్తుందో అని. ఆ ఫలించే కాలం వచ్చినప్పుడు చూశాడు, ఆ సంవత్సరం అది ఫలించలేదు. ఒకవేళ లేటుగా ఫలిస్తుందేమో అని ఆ సంవత్సరం వెయిట్ చేసి మరలా రెండవ సంవత్సరము కూడా, అనగా ఫలించే వయసు వచ్చిన రెండవ సంవత్సరము కూడా వచ్చి చూశాడు. రెండవ సంవత్సరము ఫలించలేదు. నిరాశపడ్డాడు. నిగ్రహంగా మరొక సంవత్సరం వెయిట్ చేద్దాం అని ఎదురు చూచాడు. మూడవ సంవత్సరము కూడా ఫలించలేదు. అప్పుడు ఆ తోట యజమాని తోటమాలిని పిలిచి, తోటమాలి, దీని వలన భూమి ఎలా వ్యర్థమైపోవాలి, దీన్ని నరికించి వేయి అన్నాడు. అప్పుడు ఈ తోటమాలి అడిగిన మాట మనం చదివాం. అయ్యా, కనికరించు, దాని చుట్టూ త్రవ్వుతా, త్రవ్వి ఎరువేస్తా, ఫలించినా సరే లేని ఎడల నరికివేద్దాం. ఈ ఉపమానములో లేదా ఈ వాక్య భాగాలలో చెట్టును మనం ఎప్పుడు కూడా చెట్టుగా చూడొద్దు. ఆ చెట్టు దేనిని సూచిస్తుంది అనేది గనుక మీరు గమనిస్తే, ఆధ్యాత్మిక జీవితములో దేవుని సంఘము అని చెప్పబడుతున్న తోటలో నాటబడిన ప్రతి మనుష్యుణ్ణి సూచిస్తుంది ఆ చెట్టు. తోట దేవుని సంఘం, తోట యజమాని దేవాతి దేవుడు. ఆ తోటమాలి ప్రభు అయిన యేసుక్రీస్తునకు సూచనగా ఉన్నారు. తోట యజమాని చూచినప్పుడు ఆ తోటలో ఉన్న చెట్టు ఫలించలేదు.
ఆయన దేని కొరకు ఎదురు చూస్తున్నారు? ఫలముల కొరకు. వయసు వచ్చింది, ఫలించట్లేదు. ఒక సంవత్సరం, రెండవ సంవత్సరం, మూడవ సంవత్సరం వెయిట్ చేశాడు. అయినా విస్తారమైన ఆకులతో కప్పబడి ఉంది, కానీ యజమాని ఆశించిన ఫలం దానిలో లేదు. అప్పుడు తోటమాలిని పిలిచి నరికి వేయమన్నారు. తోటమాలి బ్రతిమాలుతున్నాడు, బాబు వద్దు, ఈ ఒక్క సంవత్సరం వెయిట్ చేయి, ఎరువేస్తా, లోతుగా త్రవ్వుతా, దాని ఫలములకు ఏదైనా ఆటంకం ఉంటే దాన్ని తీసివేసి ఈ సంవత్సరం సంరక్షిస్తా. ఈ సంవత్సరం ఫలించిందా సరి, లేని ఎడల మీరన్నట్టు తీసివేద్దాం. ప్రియులారా, దేవుని పరిశుద్ధ సంఘమా, గమనించాలి మనం. దేవుని సంఘమనే తోటలో నీవు నేను ఈరోజు ఫలిస్తున్నామా? మన హృదయాంతరంగాన్ని ప్రశ్నించుకోవాలి. ఫలించినా సరి, లేని ఎడల జాగ్రత్త. దేవుని వాక్యం మాట్లాడుతుంది ఈ పూట మనతో. ఈ చెట్టు ఆయన సన్నిధిలో నిలిచి ఉన్న ప్రతి మనుషుణ్ణి చూస్తుంది. అంటే తోట యజమాని యొక్క ఆకాంక్ష ఏమిటంటే ప్రతి వ్యక్తి కూడా దేవుని సంఘములో ఆత్మ ఫలములు ఫలించే వ్యక్తిత్వము కలిగిన వారై ఉండాలని. మీ వ్యక్తిగత జీవితాలలో, ఆధ్యాత్మిక జీవితాలలో మీరు ఎంతవరకు ఫలించగలుగుతున్నారో మిమ్ములను మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరత ఈ పూట ఎంతైనా ఉందని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకా మీకు అర్థమయ్యేందుకు పరిశుద్ధ లేఖనములో చదివితే ఓ రాజుకు ఒక కల వచ్చింది. ఆ కల అతనికి భయాన్ని పుట్టించింది. అక్కడున్న వారందరికీ చెప్పాడు, ఏం అర్థం కాలేదు. ఒక విస్తారంగా ఎదిగిన చెట్టు, ఆ చెట్టుకు సమృద్ధి అయిన ఫలములు.
ఆ చెట్టును చూసి, ఆ చెట్టుకు కలిగిన దాన్ని చూసి కలవరం చెందాడు ఆయన. అప్పుడు దానియేలు వచ్చి, రాజా, ఆ చెట్టు నిన్ను సూచిస్తుంది అని చెప్పాడు. మీకు దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయములో ఈ మాటలు మీకు కనబడతాయి. గమనించండి, పరిశుద్ధ లేఖనాన్ని మీరు గమనిస్తే దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయం మీకు ఒక మంచి మాటను నేను జ్ఞాపకం చేస్తాను. ఇరవై రెండవ వాక్యం, రాజా, ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది, నీవు వృద్ధి పొంది మహాబలము గలవాడవైతివి, నీ ప్రభావము వృద్ధి నొంది ఆకాశమంత ఎత్తాయను, నీ ప్రభుత్వము లోకమంతయు వ్యాపించెను వ్యాపించెను. గమనించండి, ఈ చెట్టు ఎవరిని సూచిస్తుందంటే సాదృశ్యంగా, అలంకార వార్తగా దేవుని సంఘములో నాటబడిన ప్రతి వ్యక్తిని. మరి ఈ వ్యక్తి ఏం చేయాలి? దేవుని కొరకు ఫలించాలి. ఏ దేవుడైతే నిన్ను తన తోటలో ఉంచుకొని ప్రతి సంవత్సరము సంరక్షిస్తూ, నీకు ఎరువు వేస్తూ, నిన్ను కాపాడుకుంటూ, నిన్ను నడిపిస్తూ మరి ఒక సంవత్సరంలో నీకు నిన్ను ప్రవేశింప చేస్తున్నారో ఆ దేవుని ఎదుట నీవు నేను ఫలించాలి. ఫలములు లేని అంజూరముగా ఉండకూడదు. ఫలములు కలిగి ఆయనను మనం సంతృప్తిపరిచే వ్యక్తులుగా ఉండాలి. మరి ఈ సంవత్సరమైనా నీ జీవన విధానాన్ని మార్చుకొని ఫలించగలవా? ఎంతకాలం ఫలములు లేని భక్తిని చేస్తావు? ఎంతకాలం దేవుని కృపలేని జీవితాన్ని గడుపుతూ వస్తావు? చెట్టు వేరుకి గొడ్డలి పెట్టబడే సమయము ఆసన్నమవుతున్న భయంకరమైన దినాలలో ఉన్నప్పుడు ఫలభరితముగా నీ జీవితాన్ని మార్చుకొనుటకు ఎందుకు నీవు ఇష్టపడట్లేదు? యోచించు, ఆలోచించు. ప్రియ సంగమా, నామకార్థంగా ఆకులు కప్పుకున్న జీవితము కాదు నీకు కావాల్సింది. ఏదో నీ స్వయం సంతృప్తి కొరకు భక్తిని కొనసాగిస్తున్నావన్న జీవితము కాదు నీకు కావాల్సింది. నీ జీవితంలో ఒక విప్లవాత్మకరమైన మార్పుని నీకు నీవుగా తెచ్చుకొని దేవుని కొరకు ఫలించు. నీ ఫలములను బట్టి ఆయన సంతృప్తి చెందాలి. నీవు ఫలించే అనుభవాన్ని బట్టి ఆయన సంతృప్తి చెందాలి.
షులామితి ఏమంటుందో తెలిసిన? ఇదిగో నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయుచున్నాడు, తనకిష్టమైన ఫలములు తాను భుజిస్తాడు. ఎంత ఆశ్చర్యకరం! షులామితి సంఘానికి సూచన కాదా? ప్రియురాలకు సూచన కాదా? సంఘం ఎవరు? క్రీస్తు యేసు కొరకు అలంకరించబడుతున్న మహిమ కలిగిన పెండ్లి కుమార్తె. సంఘమనగా ఏమిటి? కట్టడాలు కాదు, స్థలములు కాదు. రక్షణ పొంది దేవుని రాకడకు సిద్ధపడుతున్న పరిశుద్ధ సమాజం దేవుని సంఘం అంటే. నా ప్రియ సహోదరి సహోదరుల, ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాటను మనం వింటున్నాం. నీ జీవితంలో నీవు ఫలభరితముగా మారాలి, దేవుని కొరకు ఫలించాలి. మీకొక్క మాటను జ్ఞాపకం చేస్తాను ఈ పూట. దేవుడు ఇష్టపడుతున్న ఫలం ఏమిటి? అది ఎలా భుజించాలని ఆయన కోరుకుంటున్నాడు అని అంటే, మీరు గనక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వాక్య భాగంలో చదివితే, పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము అని పౌలు రాశారు. నిజమే కదా? కడవరి దినములలో లోకమందు అపవిత్రత బహుగా పెరిగిపోతూ కామ క్రోధ మదమత్సర్యాలలో మనిషి జీవిస్తున్న ఈ దుర్దినములలో దేవుని సంఘం పరిశుద్ధతను ఫలించాలి, ప్రభు కొరకు ఫలించాలి. నీ మందిరమునకు ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే అనుకూలము అని భక్తుడు రాశాడు కదా. మరి దేవుని మందిరములో, దేవుని సంఘములో, దేవుని తోటలో నాటబడిన ప్రతి వ్యక్తి కూడా పరిశుద్ధతనే ఫలమును ఫలించాలి. ఈ దేహం అనే దేవాలయం, ఈ దేహం అనే చెట్టు ఫలించాలి. అది ప్రభువుకు ప్రీతికరంగా మారాలి. పరిశుద్ధత ఒక ఫలముగా మనం ధరించుకోవాలి, క్రీస్తు కొరకు ఫలించాలి. అందుకే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం దేవుడు మనలను ఆయన సన్నిధిలో నిలిపాడు. నాడు జెకర్యా ప్రవచనంలో వ్రాయబడిన మాట ఏమిటి? నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును అని అన్నాడు. ఎందుకు? అదిగో ఆ తోటమాలి, మన ప్రాణప్రియుడు, విజ్ఞాపనము చేయుచున్నాడు అక్కడ. తండ్రి కుడిపార్శ్వమందు కూడి ఆయన విజ్ఞాపన చేయుచున్నాడు. ఈ సంవత్సరము కూడా ఉండని, ఈ సంవత్సరము కూడా ఉండని, ఈ సంవత్సరము కూడా ఉండని, నా వంతు నేను దానికి సంరక్షణ చేసి వాక్యమనడి ఎరువేస్తా. ఫలిస్తారు, ఫలిస్తారు. ఈ రోజున మన యొక్క అతిశయం ఏమిటంటే మన శక్తి, మన బలము, మన ఆధిక్యత, మన ధనము, మనం తినుచున్న ఆహారము మనకు కలిగిన ఉనికి నూతన సంవత్సరంలో ప్రవేశింపచేశాయని అతిశయిస్తున్నాం. కాదు, కేవలం దేవుని కృప మాత్రమే నీ ఎడల విస్తరించబడి నిన్ను నూతన సంవత్సరంలో ప్రవేశింపచేసింది. ఆయన బ్రతిమాలుతున్నాడు, ఫలిస్తుంది ఈ సంవత్సరం ఉండని. యోహాను కూడా ఆ రోజున ఫలములు లేని వ్యక్తులను గురించి ఏమన్నాడు? ఇదిగో మారు మనసుకు తగిన ఫలములు ఫలించండి. ఎంతకాలం ఫలములు లేని జీవితం? చెట్టు వేరుకి గొడ్డలి పెట్టబడి ఉంది, జాగ్రత్త అని హెచ్చరించాడు కదా. అవునండి, మనం పరిశుద్ధతను ఫలించాలి. లోకము భ్రష్టత్వములో ఉంది, లోకము నాశన కూపాలకు దిగిపోతుంది. సంఘము పైకెత్తబడే సమయం ఆసన్నమవుతుంది. గనుక ఎత్తబడే సంఘములో నీవు నేను ఉండాలి. యావత్ ప్రపంచమందు ఎన్ని డినామినేషన్లున్నా సార్వత్రిక సంఘము క్రీస్తు రాకకు సిద్ధపడుతున్న తరుణములో నీవు నేను ఫలించాలి. పరిశుద్ధతను ఫలించాలి, పరిశుద్ధతను ఫలించాలి. నీవు నేనే పాటి వారం? ఏ ఆధిక్యత ఉంది మనకి? ఏ బలం ఉంది? కేవలం దేవుని కృప మనలను ఆయన సన్నిధిలో నిలిపింది. ఎవరి బిడ్డలు రాజు సముఖములో నిలిచేమంటారో తెలుసా? నీ భోజనము వలన కూడా మేము అపవిత్రులము కాము. ఫలిస్తున్నారు వారు అక్కడ. తమది కాని అన్యదేశములో రాజు చెరపట్టబడిపోయిన ఆ యవనస్తులను ఒక చోట పెట్టి రాజు భోజనముతో సంరక్షించి పోషించమంటే వారి అధికారిని వేడుకుంటున్నారు. రాజు భోజనము వలన మేము అపవిత్రులము కాదు, మాకు శాఖ ధాన్యాదులనిచ్చి మాకు భోజనం పెట్టండి.
అంటే భోజనము కూడా అపవిత్రపరుస్తుందా? పరుస్తుంది. నీవొక ఏర్పాటు చేయబడిన పరిశుద్ధుడవు, పరిశుద్ధురాలవు. లోకము యొక్క మాలిన్యముతో నిన్ను నీవు అపవిత్రపరచుకోకూడదు. దినదినము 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 ప్రభు కొరకు ఫలిస్తూ రావాలి. ప్రభు సన్నిధిలో ఆయన సంకల్పానుసారంగా ఆయనను సంతృప్తిపరిచే ఆహారముగా నీ ఫలములు, నీ వ్యక్తిత్వం, నీ జీవితం ఉండాలి. మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. దేనిని విత్తుతావో దాన్ని కోస్తావు. శరీర సంబంధమైనది విత్తుతున్నావా? శరీర సంబంధమైన ఫలమే ఫలిస్తావు. ఆత్మ సంబంధముగా విత్తుతున్నావా? జీవమనే పంటను కోస్తావు. జాగ్రత్త, జాగ్రత్త. దేవుడు వెక్కిరించబడడు, దేవుడు వెక్కిరించబడడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆశ్చర్యకరుడైన దేవుని కనికరాన్ని బట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగు పెట్టాం. దేవుని కొరకు ఫలిద్దాం, దేవుని సంతృప్తి పరుద్దాం. నీ యందు ఆయన సంతోషించి నిన్ను దీర్ఘాయుష్మంతుడుగా, దీర్ఘాయుష్మంతురాలుగా నడిపించి నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, జీవాధిపతి అయిన యేసయ్య, మీకు వందనాలు. మీ అపారమైన ప్రేమ, ఆశ్చర్యకరమైన మీ కృప ఈ శుభదినం మా ఎడల విస్తరింపచేసి మీ మాటల ద్వారా మమ్ములను దర్శించినందుకు వందనాలు. నీ కొరకు ఎన్నిక చేయబడిన ప్రతి బిడ్డ రెండు వేల ఇరవై ఆరులో ఫలించి నీ కొరకు సాక్షిగా ఉందురుగాక. మేలు చేయండి, మహిమను పొందండి. ఈ శుభదినం వారి దినచర్య అంతట్లో తోడుగా ఉండండి. వేలాది మంది ప్రజలు ప్రయాణాలై నాయన తమ తమ సొంత గ్రామాలకు వెళ్తున్నారు, సొంత పట్టణాలకు వెళ్తున్నారు. క్షేమము కలుగునుగాక. ఆశీర్వదించండి, మహిమను పొందండి. నీ కృపా రెక్కల చాటున భద్రపరిచి దీవించండి. ఈ దినం మరుసటి దినం నీ సన్నిధిలో మేమందరం ఆనందించే భాగ్యమునిచ్చి మహిమ పొందండి. ఘనత మహిమ ప్రభావాలు పొందుకోండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకును సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్.